వాళ్ళకి ఏం చేయాలి ఎవరికి గైడెన్స్ లేదు.
హ్మ్.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని అడిగామనుకోండి, ఎవరినో కొట్టుకుపోతుంటే తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
రెవెన్యూ వాళ్ళని అడిగామనుకోండి, పైనుంచి ఇన్స్ట్రక్షన్ క్లారిటీ లేదండి.
హ్మ్. హ్మ్.
ఆహారం మరి ఏంటండి పరిస్థితి అంటే పంపిస్తే మేము ఇస్తామండి. ఎవరు పంపించాలి? ఇదివరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆ పని చూసేది, ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఈలోపు అదేదో కంట్రోల్ రూమ్ పెట్టారు.
హ్మ్.
ఆ కంట్రోల్ రూమ్కి అక్కడ రాలేదు, ఇక్కడ మా వాళ్ళు చిక్కుపోయారు, అక్కడెక్కడ చిక్కుపోయారంటే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు గైడ్ చేసి ఒక సిస్టమ్ ద్వారా సెట్ చేయాలి.
హ్మ్.
అదేం చేయకుండా ప్రతి ఒక్కరికి ఎంఆర్ఓ నెంబర్ ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళందరూ ఎంఆర్ఓ ఫోన్ చేస్తున్నారు. ఎంఆర్ఓ వాళ్ళ ఆఫీసర్ ఫోన్ చేసి అక్కడ తిండి కావాలని చెప్పే పరిస్థితి లేదు.
హ్మ్. అది. అవును.
లోకల్గా ఉన్న రెవెన్యూ ఆఫీసర్ల నెంబర్లు ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
రెవెన్యూ ఆఫీసర్లకు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు నేనేం చేయమంటావని వాళ్ళని అడుగుతున్నారు.
హ్మ్.
ఇక్కడ ఎవరిని తిట్టాలి?
అవును. హ్మ్.
ఒక వ్యవస్థ అనేటటువంటిది ఇన్ని సంవత్సరాలు, డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతంలో, డెబ్బై రెండు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం అవగాహన లేమా? మనకి అంత దారుణంగా ఉన్నామా?
హ్మ్.
ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు చూసాం అసలు?
అవును.
ఎంత సింపుల్. నేనే కనీసం కొన్ని వందలు కవర్ చేసి ఉంటా వరదలు.
హ్మ్.
వరదల్లో జరగాల్సిన పని ఏంటి? ఫస్ట్ పునరావాస కేంద్రాలకి తరలింపు.
అవును.
నువ్వు లేదు అకస్మాత్తుగా వచ్చి పడింది, వెంటనే వాళ్ళని తీసుకెళ్లేటటువంటి రెస్క్యూ.
హ్మ్.
ఒకటి కొట్టుకుపోయే వాళ్ళని రెస్క్యూ అంటాం, ఇంకొకటి ఎవాక్యుయేషన్ అంటాం, అక్కడ చిక్కుపడిపోయినటువంటి.
రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్. హ్మ్. హ్మ్.